మీరు చూస్తున్న పోలీస్ ఆఫీసర్ గారి పేరు మనీష్ దేవరాజ్ పాటిల్. ఈయన ఐపీఎస్. ఈయన పేద మధ్యతరగతి కుటుంబం. ఇరవై ఆరు సంవత్సరాలకే ఎటువంటి కోచింగ్ లేకుండా రాత్రింపగలు చదువుకుని ఏకంగా సెకండ్ అటెంప్ట్లోనే ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారు మనీష్ దేవరాజ్ పాటిల్ గారు. మహారాష్ట్రలోనే డూలే డిస్టిక్ జలగాంలో ఈయన జన్మించాడు. మనీష్ దేవరాజ్ పాటిల్ గారి తండ్రి పేరు మనీష్. ఆయన ఒక ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. మనీష్ దేవరాజ్ పాటిల్ గారి తల్లి పేరు జ్యోతి గారు. ఆమె గృహిణిగా, హౌస్ వైఫ్గా ఉన్నారు. మనీష్ దేవరాజ్ పాటిల్ గారు మెకానికల్ ఇంజనీరింగ్ మోడర్న్ ఇంజనీరింగ్ కాలేజీలో పూణేలో పూర్తి చేశారు. మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత ఎంబీఏ చేద్దామా, క్యాట్ చేద్దామని ఆలోచించే తరుణంలో ఈయన పోలీస్ వ్యవస్థ మీద ఇంట్రెస్ట్ పుట్టి సివిల్స్ మీద మొగ్గు చూపాడు. కోచింగ్ వెళ్లకుండానే social media, news papers, online coaching, YouTube ద్వారానే రోజుకు పన్ పది నుండి పన్నెండు గంటల సేపు చదివి సెకండ్ అటెంప్ట్లోనే ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారు మనీష్ దేవరాజ్ పాటిల్ గారు. మనీష్ దేవరాజ్ పాటిల్ గారి యొక్క కుటుంబం పేద కుటుంబం అయినా ఆయన సోషల్ మీడియా ద్వారానే, కోచింగ్ లేకుండానే ఆయన కష్టపడి చదవడం మొదలుపెట్టాడు. మనీష్ దేవరాజ్ పాటిల్ గారు సివిల్స్ బుక్స్ కోసము కేవలం పదివేల రూపాయలు మాత్రమే వెచ్చించి వాటిని కొనుక్కొని వాటి ద్వారానే ఇంట్లో ఉండే చదువు పూర్తి చేయగలిగాడు. మనీష్ దేవరాజ్ పాటిల్ ప్రస్తుతం కాకినాడలోనే విధులు నిర్వర్తిస్తున్నారు. మనీష్ దేవరాజ్ పాటిల్ చదువుతున్నప్పటి నుండి, చిన్నప్పటి నుంచే తల్లి మోటివేట్ చేసేది, తల్లి ఎంకరేజ్మెంట్ చేసేది, తల్లి మోటివేట్ మాటలు చెప్పేది. ఈ విధంగా పోలీస్ వ్యవస్థ గురించి, టీచర్ వ్యవస్థ గురించి ఎవరైతే అచీవ్మెంట్ చేసి ఉంటారో, సాధించి ఉంటారో అటువంటి మాటలు ఎప్పుడు కూడా చెప్తూ ఉండేది జ్యోతి గారు మనీష్ దేవరాజ్ పాటిల్ గారికి. మనీష్ దేవరాజ్ పాటిల్ గారు కూడా తల్లి యొక్క ప్రోత్సాహంతోనే ఇంట్లో పరిస్థితి ఆలోచించి ఎటువంటి ఇబ్బంది లేకుండా కష్టపడి రాత్రింబవళ్ళు చదివాడు కాబట్టి ఈరోజు ఒక ఉన్నత స్థాయిలో ఒక పెద్ద ఆఫీసర్గా నిలబడ్డాడు మనీష్ దేవరాజ్ పాటిల్ గారు. మనీష్ దేవరాజ్ పాటిల్ గారు ఇప్పుడు కనుక మనం తల్లిదండ్రులు కానీ లేక చదివే స్టూడెంట్స్ కానీ ఇలాంటి స్టోరీల గురించి తెలుసుకున్నట్లయితే, ఇటా ఇలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడగలిగితే, ఇలాంటి వారి మాటలు మనం విన్నట్లయితే, ఇలాంటి వీడియోలు మనం చూసినట్లయితే ఖచ్చితంగా మనకు తెలియకుండానే మనసులో గోల్ పుడుతుంది. ఆ మనసు ఎటువంటి చెడు మార్గం ఎంచుకోకుండా ఒక సక్రమైన మార్గంలోనే వెళ్ళి సాధించాలనే పట్టుదల వస్తుంది. ప్రస్తుతం ఏ విధంగా ఉందంటే పరిస్థితి, మనం చీకట్లో ఉండి పూర్వకాలం మాదిరిగా కొవ్వొత్తి పెట్టుకొని చదివే కాలం పోయింది. అంతేకాదు, ఉత్తరాల మీద ఆధారపడే ఒకప్పుడు జీవితం ఇప్పుడు లేదు. ఇప్పుడంతా కూడా మోడర్న్గా మారింది, ఫైవ్ జీ వచ్చేసింది. కాబట్టి ఇలాంటి తరుణంలో మనం పాత పద్ధతిలోనే పుస్తకాలు చదవండి, పుస్తకాలు నేర్చుకోండి, కోచింగ్ వెళ్ళండి, కోచింగ్ వినండి అంటే సాధ్యం కాని పని. ఎవరైతే తల్లిదండ్రులు మీడియాని వాడుకొని, సోషల్ మీడియాని వాడుకొని, యూట్యూబ్ వాడుకొని, ఇన్స్టాగ్రామ్ వాడుకొని వాటిలో ఉండే ఒక మంచి సంకల్పం ఉండే వీడియోలను కానీ లేక స్టోరీలు కానీ పిల్లలకు చూపించగలుగుతారో, వినిపించగలుగుతారో, వాళ్ళ చేత నేర్పించగలుగుతారో, వాళ్ళ చేత చెప్పించగలుగుతారో అప్పుడు మాత్రం పిల్లవాళ్ళు మారుతారు. ఎందుకంటే ఈ టెక్నాలజీలో పిల్లలు పిల్లలకు మనం తెలియకుండానే మనకు తెలియకుండానే మనం ఫోన్కు అలవాటు పడి అట్లు చేశాము. ఒక తల్లిదండ్రులుగానే చిన్నప్పుడు పిల్లలు ఏడవడం వల్ల ఫోన్ ఇచ్చాము, ఆ పిల్లలు ఊరికైపోయారు. ఇప్పుడు మనం ఫోన్ లాక్కుంటే ఏడ్చేస్తారు. కాబట్టి ఆ ఫోన్లోనే అనేక రకాలమైన అనేక మంచి వీడియోలు ఉన్నాయి. వాటిని కనుక చూపించి నేర్పించి చెప్పించగలిగితే మీ పిల్లలు ఆ సోషల్ మీడియా ద్వారానే అనేక రకాల ప్రయోజనం పొందడమే కాదు, ఒక మంచి స్థాయిలో ఉండగలుగుతారు. కాబట్టి పుస్తకం ఏ విధంగా అయితే మంచి పుస్తకాలు ఉన్నాయో, మనసు ఏ విధంగా మంచి మార్గం నడుస్తుందో, అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా మంచి వీడియోలు, మంచి మార్గాలు, మంచి వ్యక్తిత్వ లక్షణాలు కూడా ఉన్నాయి. వాటిని కనుక మనం సేకరించి నేర్పించి చెప్పించగలిగితే పిల్లవాళ్ళు మారుతారు. ఇక్కడ చూడండి, ఈ పోలీస్ ఆఫీసర్ గారిని చూసిన వెంటనే మనం కూడా ఇలాంటి యూనిఫామ్ వేయాలి, మనం కూడా ఈ విధంగా సాధించాలి. చూడండి, ఒక చిన్న వయస్సులోనే ఇరవై ఆరు సంవత్సరాలకే ఈయన ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారంటే ఆయన యొక్క పట్టుదల, తల్లిదండ్రుల పెంపకము, ఆయనకుండే ఆలోచన, ఆయన చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్స్, ఆయన చదువుకున్న స్కూళ్ళు ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఊహించండి. మనము తాత్కాలిక సుఖాల కోసము, తాత్కాలిక ఎంజాయ్మెంట్ కోసము, లేక ఏవేవో చేసి మన జీవితాన్ని, మన అమూల్యమైన సమయాన్ని వృధా చేసి మన జీవితం నాశనం చేసుకుంటున్నాం.